Welcome to T two B live. మా T two B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
ఏప్రిల్ ఇరవై ఎనిమిదిన అత్యంత భారీ ఎత్తున రిలీజ్ అయిన బాహుబలి పార్ట్ టూ ఆ అంచనాలను అందుకొని తొలి రోజు హిస్టారికల్ వసూళ్లను కురిపించింది. రెండు వందల కోట్లకు పైగా గ్రాస్ ని తొలి రోజే అందుకున్న ఈ సినిమా రెండో రోజు కూడా ఎక్కడా జోరు తగ్గకుండా కలెక్షన్ల వర్షం కురిపించింది. దాంతో రెండు రోజుల్లో దాదాపు మూడు వందల ముప్పై కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు కురిపించిన ఈ సినిమా టోటల్ గా రెండు వందల ఇరవై ఒక్క కోట్ల నెట్ వసూళ్లను కురిపించింది. మూడవ రోజు ఆదివారం అవ్వడం మరింతగా అడ్వాంటేజ్ గా మారి కలెక్షన్లు ఓ రేంజ్ లో పెరిగిపోయాయి. ఈ రోజు సినిమా కలెక్షన్లు ఖచ్చితంగా నూట యాభై కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు కురిపించే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఈవినింగ్ షోల గ్రోత్ కూడా మరింతగా పెరగడంతో ఖచ్చితంగా సినిమా కలెక్షన్లు తొలి మూడు రోజుల్లో ఐదు వందల కోట్ల గ్రాస్ ను అందుకోవడం ఖాయమంటున్నారు ట్రేడ్ విశ్లేషకులు. ఇక సోమవారం మే ఒకటి కార్మికుల దినోత్సవం కారణంగా మరో రోజు హాలిడే దొరకడంతో బాహుబలి టూ ఈ రోజు కూడా కలెక్షన్ల వర్షం కురిసే అవకాశం ఉందని అభిప్రాయపడుతున్నారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం టీ టూ బి లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.